రాష్ట్రంలో పేద విద్యార్థుల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ప్రైవేటు పరంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పదకొండవ వార్డులో వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉన్న వైద్య విద్యా హక్కులను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అప్పగించకూడదని కోరారు. పన్నెండు ప్రొద్దుటూరులోని వైఎస్ఆర్ విగ్రహం నుంచి ర్యాలీ ప్రారంభం కానుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం అందచేయనున్నామని వెల్లడించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థుల కోసం అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించడం జరిగింది. ప్రభుత్వం చేత నడపబడతా ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ప్రైవేట్ పరం చేయడం వలన పేద విద్యార్థిని విద్యార్థులకు తీవ్రమైనటువంటి నష్టము, విద్య భారమయ్యే పరిస్థితి ఉంది. అదే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. అది ఉచిత వైద్యం, ఎన్ని లక్షలైనా ఉచితమే చేస్తారు. ఎప్పుడైతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో చంద్రబాబు నాయుడు పెడతాడో తప్పనిసరిగా ప్రతి జబ్బుకు లక్షల రూపాయల డబ్బులు పేదవాళ్ళు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే విద్యతో పాటు వైద్యం కూడా పేదవాళ్లకు ఆర్థిక భారమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వమే నడపాలా, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పకూడదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని తుంగలో దొక్కి చంద్రబాబు నాయుడు గారు నియంతృత్వ పరిపాలనతో ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తా ఉన్న దానికి సిద్ధమైనాడు. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కోటి సంతకాలను సేకరించి ఆ కోటి సంతకాల పుస్తకాలను తీసుకుపోయి గవర్నర్ వారికి అందించి, ఇదిగో ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి రాష్ట్రంలో కోటి మంది ప్రజలు అభ్యర్థిస్తా ఉన్నారు, ఈ కాలేజీలను ప్రభుత్వమే నడపాలా, మెడికల్ ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి అభ్యర్థిస్తారని చెప్పి గవర్నర్ గారిని కలవడం కోసం ఈ కోటి సంతకాల సేకరణలో భాగం ఉద్యమంలో భాగంగా ఈ రోజు పదకొండవ వార్డులో వినోద్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తిరుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నారు. ఒక ఇంట్లో నలుగురు ఐదు మంది ముగ్గురు ఉంటే అందరూ వచ్చి సంతోషంగా సంతకాలు పెట్టడమే కాకుండా నన్ను వాళ్ళ